విషయంలోకి వెళ్దాం సార్. ఇప్పుడు మనకి 2014లో మీరు ప్రసారానికి వచ్చారు సార్. అప్పుడు Pawan Kalyan అనేటువంటి వ్యక్తి ఎక్కడా పోటీ చేయలేదు సార్. కాబట్టి జన సైనికులందరూ కూడా చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేయాలి, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలి అని చెప్పేసి మీరు మాట్లాడారు. ఆ మాటను తీసుకుని పాపం జన సైనికులంతా కూడా చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేశారు. పాపం ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. 600 అబద్ధ హామీలు ఇచ్చాడు, ఒక్కడు కూడా నెరవేర్చలేదు. ఆఖరికి మేనిఫెస్టో డిలీట్ చేసుకుని పోయాడు. ఇది అడిగితే సుమారుగా ఇంకో సంవత్సరంలో ఎలక్షన్ వచ్చేది అనిపించుకుని మీరు వచ్చారు సార్. మీరు వచ్చి మీ ఇష్టానుసారంగా ఊగి మరలా మీరు ప్రసంగాలు మొదలుపెట్టారు సార్. మీ ప్రసంగాలు ఏమంటారు? రే నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ నా తల్లిని అవమానించిన పార్టీ, మీ ఎంతో చూసేదాకా వదిలిపెట్టను అని చెప్పి మాట్లాడారు సార్. అంటే అప్పుడు ఉన్నటువంటి ఆ మూమెంటు, ఆ కోపం, ఆ బాధ, ఆ ఉక్రోషం, ఆ అవమానం, ఇవన్నీ ఏమైపోయినాయి 2019 వచ్చేసరికి? ఇప్పుడు 2019 వచ్చేసరికి మేము అమ్మని తిట్టినటువంటి లోకేష్ మారిపోయాడా? లేకుంటే మీ పార్టీని తిట్టినటువంటి చంద్రబాబు నాయుడు మారిపోయాడా? లేకుంటే మీ మద్దతుతో గెలిచిన చంద్రబాబు నాయుడు చేసినటువంటి దుర్మార్గాలన్నీ మారిపోయాయా? ఏం మారిపోయిందని చెప్పి మరలా 2019లో ఇలా వెంపర్లాడి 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 తెలుగుదేశం పార్టీని లోపాయకార ఒప్పందంతో విడిగా పోటీ చేసినట్టుగా పోటీ చేసి దానికి అధికారం ఇవ్వాలని చాలా ప్రయత్నాలు చేశారు మీరు. కానీ ప్రజలంత అమాయకులు కాదు. మీరు పోటీ చేసిన 2 సీట్లలో కూడా ఓడించేశారు. అప్పుడు కూడా మీ ప్రసంగాలు చూశాను నేను. సముద్రం ఒకటి కాలి కింద సలాం కొట్టదు. ఇప్పుడు ఎవడు కాలు కింద సలాం కొడుతుంది? నిన్నటి ప్రసంగంలో కూడా చూశాను నేను. ఎవడికి తాకట్టు పెట్టారు పార్టీని? ఎవరి దగ్గర బానిసత్వం చేస్తా ఉన్నాం మనం? ఇది మర్చిపోయి సినిమాలో డైలాగులన్నీ కొడతా ఉంటే జన సైనికులు విజిల్స్ కొడతారేమో, ప్రజలు ఓట్లు వేయరు సార్. మీరు కొట్టే సినిమా డైలాగ్స్కి, మీరు చెప్పేటువంటి సినిమా డైలాగ్స్కి జన సైనికులు విజిల్స్ కొడతారేమో. మీ అభిమానిగా నేను కూడా విజిల్స్ కొడతాను, కానీ ఓట్లు వేయరు సార్. అంటే ఇది మీ ప్రసంగాన్ని ఉద్దేశించి చేస్తున్నటువంటి వీడియో కాదు సార్.